మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా పలు చోట్ల అభివృద్ధి కొన్ని నగరాలకే పరిమితం అవుతుండడం మనం చూసాం. ఆ కారణంతో కేవలం సదరు ప్రాంతాలకు జనం అపారంగా తరలి రావడం జరుగుతుంది. దాంతో ఆ ప్రాంతం ఆవాస యోగ్యత కోల్పోయే దశకు చేరుకుంటుంది. అది japanలోనూ జరిగింది. japan రాజధాని టోక్యోలో అపారంగా పెరిగిన జనాభాకు తగిన వసతులు కల్పించలేని పరిస్థితిలో japan ప్రభుత్వం ఓ సంచలన నిర్ణయాన్ని తీసుకుంది. అది వెంటనే అమలు చేయాలని నిర్ణయించుకుంది. అదేంటంటే రాజధాని టోక్యో రీజియన్లోంచి కొంతమేర జనాన్ని ఇతర ప్రాంతాలకు ఖాళీ చేయించడం. ఇందుకు సంబంధించిన చర్యల్లో భాగంగా టోక్యో రీజియన్ నుంచి ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లే వారికి భారీ ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. నిజానికి ప్రపంచంలో మరెక్కడా వినిపించని ఈ సూచనను japan ప్రభుత్వం చేసింది. సాక్షాత్తు ప్రభుత్వమే జనాన్ని japan రాజధాని టోక్యో నగరం వీడిపోవాలని
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
కోరుతుంది. ఇప్పటికే నగరం జనంతో నిండిపోయిందని, చుట్టూ కాలనీలు నిర్మించి రహదారులు, మౌలిక సదుపాయాలు కలిగించినా అక్కడికి దేశవ్యాప్తంగా నిత్యం వలసలు వచ్చే జనానికి సరిపోవడం లేదు. అందుకే జనాన్ని స్వచ్ఛందంగా నగరం వీడిపోవాలని కోరింది. రాజధాని ప్రాంతాన్ని ఖాళీ చేయమని japan ప్రభుత్వం కోరుతుంది. అందుకు తగిన స్పెషల్ ప్యాకేజీ కూడా ప్రకటించింది. ఎవరైనా ప్రభుత్వం సూచనను మన్నించి నగరం నుంచి వారంతట వారు మరో ప్రాంతానికి తరలి వెళ్ళిపోతే ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీని అందిస్తుందన్నమాట. ఇది 2023 ఆర్థిక సంవత్సరం నుంచి అమలు చేయడం మొదలుపెట్టింది. japan ఓ అభివృద్ధి చెందిన దేశం. అందులో టోక్యో లాంటి రాజధాని నగరంలో ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అందుకే కూలీ పని చేసేవారి దగ్గర నుంచి లక్షల్లో జీతాలు అందుకునే పెద్ద ఉద్యోగాలు చేసేవారంతా టోక్యోను కేంద్రంగా చేసుకున్నారు. అందుకే టోక్యోలో చీమల బారుల్లా జనం నిండిపోయి కనిపిస్తారు. దీనికి తోడు అక్కడి జీవన విధానం కూడా వృద్ధి చెందింది. అందుకే మారుమూల ప్రాంతాల నుంచి జనాలు నగరాలకు పోటెత్తుతున్నారు. japanలోని టోక్యోలో జనావాసులు విషయంలో సాచురేషన్ పాయింట్ దాటిపోయింది. నగరానికి ప్రతిరోజు వేలాదిగా జనం వస్తున్నారు. ఎక్కడికక్కడి నుంచో వచ్చి ఎక్కడో స్థిరపడుతున్నారు. దీంతో అక్కడ ఇబ్బడి ముబ్బడిగా జనాభా పెరిగిపోతుంది. ప్రస్తుతం 3.80 కోట్లకు పైగా జనాభా కలిగిన టోక్యో ప్రపంచంలోనే అతిపెద్ద మెట్రోపాలిటన్ నగరంగా రికార్డులెక్కింది. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ టోక్యోకు జనాలు పోటెత్తుతుండడం వల్ల మిగిలిన పట్టణాల్లో జనాభా తగ్గిపోతుంది. దాంతో ఆ పట్టణాలు సంక్షోభంలోకి వెళ్ళిపోతున్నారు. జనం లేక అక్కడి వ్యాపారాలు దెబ్బతింటున్నాయి. ఫలితంగా ఆస్తుల విలువ దారుణంగా పడిపోతుంది. కొన్ని పట్టణాలైతే జనం లేక గోస్ట్ టౌన్లుగా పాడుపడిపోతున్నాయి.
ఈ సమస్యని గుర్తించిన japan ప్రభుత్వం పరిష్కారానికి నడుం బిగించింది. ఇతర నగరాల్ని సంక్షోభంలో నుంచి బయటపడేసేందుకు, tokyo నుంచి వలసల్ని ప్రోత్సహించేందుకు ఒక వినూత్నమైన వ్యూహానికి తెరతీసింది. ఎవరైతే tokyo నగరాన్ని స్వచ్ఛందంగా వీడతారో వారికి ప్రోత్సాహకాలు ప్రకటించింది. గతంలో దివంగత ప్రధాని షింజో ఆబే సమయంలో అప్పటి japan ప్రభుత్వం టోక్యోను వీడే ఒక్క కుటుంబంలోని బిడ్డకు 3 లక్షల యోన్లు చొప్పున ఆఫర్ ఇచ్చింది. ఇప్పుడు అదే ఆఫర్ని 10 లక్షల యోన్లుగా మార్చేశారు. అంటే మన కరెన్సీలో అయితే అది దాదాపు 6.35 లక్షల రూపాయలతో సమానం. ఓ కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకు ఈ ఆఫర్ వర్తిస్తుందన్నమాట. అసలే japan దేశంలో జననాలు రేటు తక్కువగాను వృద్ధులు ఎక్కువగాను ఉంటారు. tokyo నుంచి కుటుంబాలు తరలి వెళ్లేందుకు japan ప్రభుత్వం 2019 నుంచి ప్రోత్సాహకాలు ఇస్తుంది. ఒకరికంటే ఎక్కువ మంది పిల్లలున్న కుటుంబానికి గతంలో 30 లక్షల యోన్లు వరకు ఆర్థిక సహాయం అందించడంతో పాటు ఒక్కో బిడ్డకు 3 లక్షల యోన్లు చెల్లించింది. ఏ ఏ ప్రాంతాలకైతే వెళ్తారో అక్కడ సొంతంగా వ్యాపారం ప్రారంభించేందుకు కూడా ఆర్థిక సహాయం అందించింది. అయినప్పటికీ టోక్యోలో జనాభా ఏమాత్రం తగ్గుముఖం పట్టలేదు. 2021లో కేవలం 2400 కుటుంబాలు మాత్రమే టోక్యోను వీడాయి. అందుకే japan ప్రభుత్వం ప్రోత్సాహకాన్ని 3 లక్షల యోన్ నుంచి 10 లక్షల యోన్లకు పెంచింది. నానాటికి పెరిగిపోతున్న జనాభా కారణంగా అభివృద్ధి మొత్తం tokyo దాని పరిసర ప్రాంతాల్లోని కేంద్రీకరించాల్సి వస్తుంది. దాంతో ఇతర ప్రాంతాలు వెనుకంజలో పడిపోతున్నాయి. tokyo నుంచి వెళ్లి స్థిరపడి వారి నుంచి అందే పనుల్లో వెనుకబడ్డ ప్రాంతాలను అభివృద్ధి చేయవచ్చనే ఆలోచనతో ప్రస్తుత స్పెషల్ ప్యాకేజీ నిర్ణయానికి వచ్చింది. జనం ఆయా ప్రాంతాల్లోకి వెళితే సదరు ప్రాంతాల్లోనూ మౌలిక సదుపాయాలకు వీలు కలుగుతుంది. ఫలితంగా అవి కూడా అభివృద్ధి చెందుతాయి. కేవలం tokyo రీజియన్లోనే పెద్ద సంఖ్యలో ప్రజలు నివాసం ఉండటం వల్ల జనాభా పరంగా అసమతుల్యత ఏర్పడింది. దీనివల్ల బయటకు కనిపించని విపరీత పరిణామాలు తలెత్తుతున్నాయి. తాజాగా సవరించిన ప్రతిపాదనల ప్రకారం ఇద్దరు పిల్లలు ఉన్న ఓ కుటుంబం tokyo మెట్రోపాలిటన్ రీజియన్ ను విడిచి వెళ్తే ఆ కుటుంబానికి 3 మిలియన్ యోన్లు ఆర్థిక ప్యాకేజీ అందుతుంది. సెంట్రల్ tokyo మెట్రోపాలిటన్ ప్రాంతంలో 5 సంవత్సరాల పాటు నివసించిన కుటుంబాలు వారు ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లడానికి అర్హత లభిస్తుంది. అలా వెళ్లిన ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ను కూడా కల్పించింది. చిన్న లేదా మధ్య తరహా వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఆర్థిక సహాయాన్ని కూడా వారికి అందిస్తామని ప్రకటించింది japan ప్రభుత్వం. సాధారణంగా ఏ దేశమైనా మా ప్రాంతానికి రండి, ఇక్కడ ఇల్లు కట్టుకోండి, స్థలం ఇస్తాం, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తామంటూ ప్రోత్సహిస్తుంది. కానీ ప్రస్తుతం ఓ వింత సమస్యతో బాధపడుతున్న japan మాత్రం అందుకు విరుద్ధంగా ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోండి, దూరంగా వెళ్లే వారికి డబ్బులు ఆఫర్ చేస్తుంది. అత్యాధునిక నగరమైన టోక్యోను జనం అంత తేలికగా వదిలిపెట్టి వెళ్ళలేరు. ఎందుకంటే ఆ నగరం అంతగా ఎదిగింది. ప్రస్తుతం tokyo నగరంలో 3.80 కోట్లకు పైగా జనాభా నివసిస్తున్నారు. tokyo ప్రపంచంలోనే అతిపెద్ద మెట్రోపాలిటన్ నగరంగా రికార్డు సంపాదించుకుంది. క్లీన్ అండ్ గ్రీన్ నగరంగా పేరుంది. సాధారణంగా రాజధాని నగరంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. దీంతో ప్రజలు భారీగా tokyo నగరంలో నివసిస్తున్నారు. టోక్యోకు జనాలు వలస వచ్చి సెటిల్ అయిపోతున్నారు. కరోనా తర్వాత ఈ వలసలు మరింతగా పెరిగాయి. దీంతో japanలోని మిగిలిన పట్టణాల్లో జనాభా తగ్గిపోయి పలు నగరాల్లో సంక్షోభంలోకి వెళ్ళిపోయాయి.
ఈ కారణంగా ప్రజల ఆర్థిక స్తోమతపై కూడా ప్రభావం పడుతుంది. అందుకే టోక్యో నుంచి ఇతర ప్రాంతాలకు వలసలను ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పైగా అంతకన్నా ముందు japanలో జననాల రేటు కూడా తీవ్రంగా పడిపోయింది. ఫలితంగా వృద్ధుల సంఖ్య నానాటికి పెరుగుతుంది. ఇది ప్రభుత్వంపై కూడా తీవ్ర ప్రభావం పడుతుంది. అందుకే జననాల రేటు తక్కువగా ఉన్న, వృద్ధులు అధికంగా ఉన్న ప్రాంతాల్లో జనాభా పెంచాలని చూస్తుంది. ప్రభుత్వం సూచించిన చోట్లకు కుటుంబాలు తరలి వెళ్లేందుకు 2019 నుంచి ప్రభుత్వం ప్రోత్సాహకాలు ప్రకటిస్తుంది. అదే కాకుండా japanలో భూకంపాలు తరచూ సంభవిస్తుంటాయి. ప్రపంచంలో భూకంపాలు అత్యధికంగా వచ్చే రింగ్ ఆఫ్ ఫైర్ అనే ప్రాంతంలో ఈ దేశం ఉండటమే దీనికి కారణం. అందుకే japanను భూకంపాలు వెంటాడుతున్నాయి. 2024 జనవరి 1న 7.6 తీవ్రతతో సంభవించిన శక్తివంతమైన భూకంపం జనజీవితాన్ని అల్లకల్లోలం చేసింది. ఇలాంటి ప్రమాదకరమైన ప్రాంతంలో జనసాంద్రత ఈ విధంగా పెరుగుతుండడం ప్రభుత్వాన్ని కలవరపరుస్తుంది. వారిని రక్షించే వ్యవస్థలు ఉపద్రవాలు తీవ్రతను తట్టుకోలేకపోతున్నాయి. అందుకే జనాన్ని దూర ప్రాంతాలకు విస్తరించే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఆశించేది ఎంతవరకు జరుగుతుందో చూడాలని అంటున్నారు విశ్లేషకులు.